నమస్తే అండి అందరికీ, నేను మీ వెంకీ, వెంకీ వెజిటేబుల్ నర్సరీ తాటిచర్లమోటు. ఈరోజు వీడియోలో సమాచారం వచ్చేసి మన నర్సరీలో తేజ వెరైటీలో డబల్ టూ మైకో యశస్విని నారుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి కేవలం ముప్పై పైసల నుంచి నలభై పైసల్లోనే నారు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ సంవత్సరం తేజ ఎక్కువగా ఎవరు నాటలేదండి, సేల్స్ చాలా తక్కువగా ఉంది. కనీసం నేను ముప్పై పైసల నుంచి నలభై పైసలకైనా ఇస్తే నాకు కనీసం కూలీ ఖర్చు అయినా వస్తుందన్న ఆలోచనతో ఆ రేటుకి ఇస్తున్నానండి. తక్కువ రేటుకి ఇస్తున్నాడు కదా, ఏమన్నా ఫ్రాడ్ ఉండిద్దా అనే ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీరు తీసుకెళ్ళిన తర్వాత నేను నీట్గా బిల్ పేపర్ కూడా రాసిస్తానండి. మీకేమన్నా ప్రాబ్లం వస్తే ఆ డబ్బులు కూడా నేనే కట్టడం జరుగుతుందండి. అందుకోసం ఎందుకు చెప్తున్నానంటే వేరే వాళ్ళ దగ్గర ఎక్కువ రేటు పెట్టి తీసుకెళ్లకుండా మన దగ్గర కేవలం ముప్పై పైసల నుంచి నలభై పైసల్లోనే నారు దొరుకుతుందని చెప్తున్నాను. కన్ఫామ్గా తీసుకెళ్ళండి, నాటండి అని అయితే నేను చెప్పనండి. ఎవరైనా నాటుకోవాలనుకుంటే వేరే వాళ్ళ దగ్గర దగ్గర దగ్గరగా డెబ్బై పైసల నుంచి తొంభై పైసలు చెప్తారండి. మన దగ్గర అయితే నారు నేను ఇంకా ఐదు పది రోజులలో పడేస్తానండి. అది కనీసం నాకు ఉపయోగపడదు, ఎవరికైనా రైతులకి నాటుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఆలోచనతో కేవలం ముప్పై పైసల నుంచి నలభై పైసల్లోనే నారు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా మనం కార్గో ద్వారా కూడా నారు అనేది పంపడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thanks అండి.